రైతుల కోరిక మేరకు ఫిబ్రవరి మాసం వరకు హెచ్ఎల్సీ కెనాల్ ద్వారా నీరు అందిస్తామని సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పేర్కొన్నారు. బుక్కరాయసముద్రం మండలం దయాలకుంటపల్లి వద్ద హెచ్ఎల్సీ కెనాల్ వద్ద గంగపూజ నిర్వహించి చెన్నంపల్లి గ్రామ చెరువుకు ఎమ్మెల్యే నీటిని విడుదల చేశారు. అనంతరం రేకులకుంట అలాగే బొమ్మలాటపల్లి గ్రామాల్లో కనుమ పండుగ సందర్భంగా పది లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా బొమ్మలాటపల్లి గ్రామంలో టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలకు జడ్జిగా హాజరై మహిళలు వేసిన ముగ్గులను ఎమ్మెల్యే పర్యవేక్షించారు. చివరిగా ఎమ్మెల్యే తన స్వహస్తాలతో ఓ చిన్నపాటి ముగ్గు వేసి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమాలను ఉద్దేశించి ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో సర్పంచులకు నిధులు లేకుండా చేసి గ్రామాల అభివృద్ధికి అడ్డుపడ్డారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పార్టీలకు అతీతంగా సర్పంచులకు నిధులు మంజూరు చేయడంతో రాష్ట్రంలో ఇప్పుడు గ్రామాలు అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాయని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా కోట్ల రూపాయలు వెచ్చించి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, పశువుల షెడ్లు నిర్మించి పండుగ రోజు ప్రారంభిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
అక్కని ఇక్కడ చూడమను.
వర్షానికి చేస్తాం, మీరు పక్క పోతేనే
దించుతారా?
తిని రావాల్సిందే.
దించుతారేమో. లుంగి దించు లుంగి. ఉంది ఇంకా అప్పుడేనా? ఆహా. శ్రీరామరెడ్డినా? నువ్వు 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 ఆడి దగ్గరికి పో. నా శ్యామన్న ఒక రౌండ్ తిప్పమన్నా దాన్ని.
ఏం కావాలే?
నాకు తెల్లా.
ముందర కాదు అరసద్దా పిల్లోనికి అది అర్థం కాదు మీరు అరిసేదాన్ని.
నిలబడ బదరా. ఓకే మేడం, నా మీరు జరుపుకుంటే అందరూ వస్తారు.
ఒక తూరు తీసుకోండి, ఏం చేస్తారు మీరు తీసుకొని?
నా కిందికి ఏమన్నా పూలు పూలు కిందికి.
విన్నారప్పా?
మా ఇట్లా తిరుగు, మా ఇట్లా తిరుగు, మా మా ఇట్లా తిరుగు, మా ఇట్లా తిరుగు, మా ఇట్లా తిరుగు, మా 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 ఇట్లా తిరుగు, మా
సైడ్ సైడ్ పడతామంట. వెనక్కి ఎందుకు వస్తాం? వెనక్కి ఎందుకు వస్తాం? సైడ్కి వస్తాం.
ఏ అయిపోయి ఫిల్టర్ అయిపోయా.
మళ్ళా వీళ్ళు ఊరికే దూరుతారు, నువ్వే పెట్టుకోవాలంగా ఊరికే. Okay madam.
కొద్దిగా ఎడల్పున్నా నా కొద్దిగా ఎడల్పు జరుగు. స్వామి ఎనికి స్వామి
అందుకే మేము ముందుకు పోతాము.
ఎడెల్పుండు ఎడెల్పుండు ఎడెల్పుండు.
పెద్దమ్మ ఓ సైడ్ అట్లే.
సైడ్ రా స్వామి, సైడ్ రా.
ఉండు ఒక నిమిషం. పెద్దమ్మ సైడ్ రా పెద్దమ్మ తల్లి.
మీదే పైకి కదా, మాకు అడ్డం వస్తున్నావు అధ్యక్ష. నమస్తే.
స్వామి నమస్తే స్వామి, బాగున్నావు స్వామి? బాగున్నావు స్వామి, బాగున్నావు స్వామి.
బాగాలేను.
నేను చెప్పగలను
రోజు అడ్డం వస్తుంది మళ్ళీ పోతే.
బాగున్నావు.
Happy birthday.
అక్క రెడీ, ఇక్కడ చూడండి అక్క ఒకసారి. నా వెడల్పు ఉండండి.
వస్తుంది. వీళ్ళు వీళ్ళది అయిపోతే మీడియా వాళ్ళు మనం పోవచ్చు. అలా చూడండి. Okay madam. తొక్కారు.
ఇస్తాను ఇస్తాను.
అక్క, మీ నీడ వస్తుంది అక్క.
మీరంటే ఊర్లలో అంత బాగా వేసుకుంటారు, మీ అంత బాగా వేయలేకపోవచ్చు.
ఇదే ఫస్ట్ ప్రైజ్ లేక ఏం లేదు, మందే ఫస్ట్ ప్రైజ్. ఏమమ్మా
అవుట్లెట్ ఏంటి?
బాగుండే ఉండము అవతల ఇతల బాగుంటే అవతల ఇతలు ఉండవు కదా.
నేను ఒకసారి కలెక్టర్ గారిని ఇట్లాంటి వాటికి పెట్టించవచ్చు. ఎస్టిమేట్ చేపిస్తాం. ఇది ఆర్ఎంపీ కిందికి వస్తుంది. అదే చెప్తాను, ఏమైంది వస్తాయి.
ఇక్కడ కొంత పెట్టుకోమ్మా రేపే.
ఇంకుడు గుంతలు పెట్టుకుంటే కొంచెం ఈడంతా ఇది కాకుండా
ఇది వచ్చే లోపలే సరిపోతుంది అక్క.
ఈ రోడ్డు కొంచెం తాళ్ళు ఓకే అయ్యే వరకు మీకు ఇంకుడు గుంతలు పనికి వస్తాయి. పల్లెల్లో ఎంతో పండగ వాతావరణాన్ని మనము చూస్తా ఉన్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రతి పల్లెల్లో, ప్రతి పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలు ఎంత అతి వేగంగా జరుగుతూ ఉన్నాయో ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా గెలిచిన వెంటనే కూడా ప్రతి ఇంటి ముందు కూడా మనము రోడ్లేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాము. దాన్ని ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా కూడా రాష్ట్రమంతా కూడా ఏవైతే రోడ్లు, సీసీ రోడ్లను మనం మంజూరు చేసుకున్నామో అవన్నిటినీ కూడా పల్లెల్లో ప్రారంభోత్సవాన్ని మనము ఈరోజు సింగనమల నియోజకవర్గంలో బుక్కరాయ సముద్రం మండలం రేకులకుంట, బొమ్మలాటపల్లి, ఇతర గ్రామాల్లో కూడా మనము సీసీ రోడ్లని ప్రారంభించడము ఎంతో సంతోషంగా భావిస్తా ఉన్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బుక్కరాయ సముద్రం మండలానికి దాదాపు మూడు కోట్ల నలభై లక్షల సీసీ రోడ్లను మనం మంజూరు చేయడము, దాన్ని అతివేగంగా కూడా మనము పనులన్నింటినీ కూడా ప్రారంభించి ఈ రోజు సంక్రాంతి పండుగని ఎంత ఉత్సాహంగా ప్రజలందరూ కూడా గ్రామంలో చేసుకున్నటువంటి సందర్భాన్ని ఈరోజు చూస్తా ఉన్నాము. అదే సందర్భంగా ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా కూడా రైతాంగం అంతా కూడా బాగుండాలన్న ఉద్దేశంతో కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడైతే చెరువులకి మనము నీళ్ళు ఇస్తామని హామీ ఇచ్చామో ప్రతి చెరువుని కూడా నింపుకుంటా ముందుకు వెళ్ళే పరిస్థితిని ఈ రోజు మనం చూస్తా ఉన్నాము.
అందులో భాగంగానే ఈరోజు చెన్నంపల్లి గ్రామంలో ఉన్నటువంటి చెరువులకి నీళ్లు వదలడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆయకట్టు ఎంపీ సౌత్ కెనాల్ కింద ఉన్నటువంటి దాదాపు ముప్పై రెండు వేల ఎకరాలకు మనము ఈరోజు నీళ్లు అందించడానికి శ్రీకారం చుట్టాము. అదేవిధంగా ఉన్నటువంటి చెరువులను కూడా మనము రానున్న వేసవి కాలంలో ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలని సాగునీరు త్రాగునీరుకి ఎటువంటి అయితే హామీలు మనము ఇచ్చామో అవి ఒకటొకటిగా మనం నెరవేర్చుకుంటా ముందుకెళ్తూ ఈరోజు చెన్నంపల్లి చెరువులకు కూడా మనము ఈరోజు నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు శ్రీకారం చుట్టాము. పల్లెల్లో పండుగ సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చింది. అదేవిధంగా ఈరోజు ఈ మూడు రోజుల సంక్రాంతి పండుగను ఎంతో ఉత్సాహంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుపుకుంటూ సింగనమల నియోజకవర్గంలో కూడా ఎక్కడైతే మనము సీసీ రోడ్లను మంజూరు చేసామో ప్రతి గ్రామంలో కూడా ఈరోజు సీసీ రోడ్లను, డ్రైన్లను మనము ప్రారంభించి ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రజలందరూ ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నారండి, ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఇటుక పేర్చిన పాపాన పోలేదు, అలానే గుంతల రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాము, యాక్సిడెంట్లు అయినా కూడా పట్టించుకోలేని పరిస్థితిని ఈరోజు ప్ర ప్రజలు గుర్తు చేస్తూ అవన్నిటికీ కూడా మనము అరికట్టి ఈరోజు కూటమి ప్రభుత్వానికి వాళ్ళు ఇచ్చినటువంటి నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా ఇచ్చిన మాట ప్రకారంగా ఏదైతే రైతులకి మనము నీళ్ళు అందిస్తా ఉన్నామో ఆ రైతులన్నీళ్ళందరికీ కూడా రానున్న ఫిబ్రవరి ఎండ్ వరకు కూడా మనము నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తూ ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి మనము శ్రీకారం చుట్టాము. ఏవైతే సీసీ రోడ్లని, డ్రైన్లని, బీటీ రోడ్లని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క రోడ్డుని కూడా మనం మరమ్మతులు చేసుకుంటా గుంతలు లేని రోడ్లని ఈరోజు మనము సంక్రాంతి పండుగ వరకు మనం చేయగలుగుతా ఉంటే ఖచ్చితంగా అది మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషి అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అందులో భాగంగానే మనము అభివృద్ధి కార్యక్రమాల్లో రైతన్నలకి పశువుల షెడ్, గోకులం షెడ్లను కూడా మనము మండలంలో ఈరోజు మనము శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఈ గోకులం షెడ్లు దాదాపు ముప్పై తొమ్మిది వరకు కూడా మనకి మండలాల్లో మంజూరు కావడము, ఆరు ఇప్పటికి కట్టుకొని పశువులన్నిటికీ కూడా మనము ఒక ఇల్లుని గూడును కట్టించిన శ్రీకారం చుడతా ఉన్నాము. రైతులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నీళ్ళు ఇచ్చేదే కాక పంట పెట్టుకొని దాని ధాన్యం కొనుగోలు చేసే కార్యక్రమం వరకు ప్రభుత్వం ఆదుకుంటూ, అదేవిధంగా ఎవరికైతే పశువులు ఉన్నాయో పశువులకు కూడా మనం షెడ్లను కూడా కట్టిస్తూ సబ్సిడీ రూపంలో వాళ్ళకి ఆహారం కానీ మంచి వైద్యం కానీ అన్నిటినీ కూడా మనము ప్రజలు ప్రభుత్వం పట్టించుకొని సహకారం ఇస్తా ఉన్నారని రైతులందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ, ఎన్నడూ లేని విధంగా ఈరోజు సంక్రాంతి పండుగను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో సంతోషకంగా జరుపుకుంటా ఉన్నారంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్గా ఆయన రాష్ట్రాన్ని కూడా ఒక సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు మెట్టెక్కిస్తూ ముందుకు తీసుకెళ్లే పరిస్థితిని మనం చూస్తా ఉన్నామండి.